O ten టీవీకి స్వాగతం. పోలీస్ కమిషనర్ వారి కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో తొంభై రెండు ఫిర్యాదులు. ప్రజా సమస్యల సత్వర పరిష్కారం కోసం ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం ప్రతి సోమవారం ఉదయం పది గంటల నుంచి పదమూడు గంటల వరకు ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనర్ వారి కార్యాలయంలో నిర్వహించడం జరుగుతుంది.
ఈ నేపథ్యంలో ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదవ తేదీన పోలీస్ కమిషనర్ వారి కార్యాలయంలో ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబు ఐపీఎస్ ఆదేశాల మేరకు డీసీపీ ఏబీటీఎస్ ఉదయరాణి ఐపీఎస్ ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నిర్వహించి బాధితుల నుండి వివిధ సమస్యలకు సంబంధించిన మొత్తం తొంభై రెండు ఫిర్యాదులపై బాధితులతో మాట్లాడడంతో పాటుగా దివ్యాంగుల వృద్ధుల వద్దకు నేరుగా వెళ్లి వారి సమస్యలను గురించి అడిగి తెలుసుకొని వాటిని త్వరితగతిన పరిష్కరించాలని ఫోన్ ద్వారా సంబంధిత పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓలతో మాట్లాడి సత్వరమే చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేయడమైంది. ఈ రోజు అందిన ఫిర్యాదుల్లో నగదు లావాదేవీలకు సంబంధించిన ఇరవై నాలుగు, భార్యాభర్తలు కుటుంబ కలహాలకు సంబంధించిన ఐదు, మహిళా సా సంబంధించినవి నేరాలకు సంబంధించినవి రెండు, భూ వివాదాలకు సంబంధించిన ఇరవై మూడు, సైబర్ నేరాలకు సంబంధించిన నాలుగు, వివిధ మోసాలకు సంబంధించినవి పది, దొంగతనాలకు సంబంధించినవి ఏడు, కొట్లాటకు సంబంధించినవి ఐదు, రోడ్డు ప్రమాదానికి సంబంధించినవి ఒకటి, ఇతర చిన్న చిన్న వివాదాల సమస్యలకు సంఘటనలకు సంబంధించినవి పదకొండు, మొత్తం తొంభై రెండు ఫిర్యాదులను స్వీకరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో డీసీపీ ఏబీటీఎస్ ఉదయరాణి ఐపీఎస్, ఇతర సి అధికారులు, సిబ్బంది పాల్గొని ఫిర్యాదులు పరిష్కరించడంలో సహకారాన్ని అందించారు.